Hi friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మీకు నేతి బీరకాయ చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు అంటే చూపిస్తానండి. నేతి బీరకాయలండి, తర్వాత పచ్చిమిరపకాయలు, ఒక ఆనియన్, టమోటా, పల్లీలు, చింతపండు కొంచెం, కొత్తిమీర, పుదీనా. నేను ఒక నేతి బీరకాయ తీసుకున్నానండి. దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. ముందుగా ఒక నేతి బీరకాయ ముక్కలు, ఒక పెద్ద ఆనియన్ ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి ఇలాగా. ఒక టమోటా కూడా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా మీ కారం సరిపడా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పల్లీలను కూడా కాస్త వేగనివ్వాలి, వేయించి పక్కన పెట్టుకోవాలి. కొన్ని పల్లీలు సరిపోతాయి. ఆనియన్ ముక్కల్ని, నేతి బీరకాయని, పచ్చిమిరపకాయలని కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కాస్త పాన్లో పెట్టి ఆయిల్ వేసి మగ్గించాలండి. ఆనియన్, టమోటా, పచ్చిమిరపకాయలు, నేతి బీరకాయ మగ్గిన తర్వాత కాస్త చింతపండు వేయాలి. అలాగే కాస్త పుదీనా ఆకులు, కొత్తిమీర అన్నీ వేసి మగ్గాలండి. ఇలా ఇది ఇలా వచ్చేలాగా మగ్గించండి. మగ్గించి పక్కన పెట్టుకోవాలి. మనం పల్లీలు కూడా వేయించుకున్నాం కదా, ఇలాగా ముందుగా కొన్ని తీసుకున్నాం కదా, వాటిని ఇలా వేయించి పెట్టుకోవాలి. పల్లీలని గ్రైండ్ చేసుకోవాలి ఇలాగా వేసుకొని. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత మనం మగ్గించి పెట్టుకున్నటువంటి ఆనియన్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసుకోవాలి. కాస్త ఉప్పు వేసుకోవాలి. మనం మగ్గించింది మనం మిక్సీలో వేసి కాస్త తగినంత ఉప్పు వేసుకోవాలండి. కాస్త మీకు ఇష్టమైతే ఒక స్పూన్ చక్కెర కూడా వేసుకోవచ్చు. నచ్చితే, నేను అవసరం లేదనుకుంటే వద్దు, నచ్చితే ఒక స్పూన్ వేసుకోవచ్చు చక్కెర. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది. ఎక్కువ మెత్తగా కూడా గ్రైండ్ చేసుకోకూడదు ఇది.
చూడండి ఎలా వచ్చిందో.
జొన్న రొట్టెకి చపాతి.
వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నా చాలా టేస్ట్ ఉంటుంది. జొన్న రొట్టెకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ చట్నీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.